దైవజనుల సమక్షంలో 3 రోజులు ప్రత్యేక భక్తి ప్రార్థనలు. సంఘ కాపరులు దైవజనుల సమన్వయంతో ప్రభునామంతో Evangelical Baptist Church diamond jubilee ఉత్సవాలను జరుపుతున్నట్లు చైర్మన్ రెవరెండ్ బి రవిప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం వరంగల్లోని రంగంపేటలోని ఈవెంగెలికల్ బాప్టిస్ట్ చర్చ్లో 15, 16, 17 3 రోజులు ప్రత్యేక ప్రార్థనలతో కార్యక్రమాలని దైవజనుల సమక్షంలో జరుపుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Reverend Doctor TD Prasannakumar, Reverend Doctor GN Niranjan Babu తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ
వజ్రోత్సవ వేడుకలు జరుపుకున్నటకు దేవుడు మా సంఘానికి ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మొదటగా దేవునికి లెక్కించలేని కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
సందేశాల కొరకు వాడతారు, కానీ పేతురు పత్రికలో నుంచి చాలా అరుదుగా మాట్లాడతారు. కానీ ఈ సమయంలో
సహకరించిన ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఈ అకేషన్ బట్టి, మనకున్న కాంటెంపరరీ సినారియో సిచ్యువేషన్ బట్టి ఈ వాక్యము ఎంతైనా కానీ యాప్ట్ వర్డ్ అని చెప్పనని నేను తప్పనిసరిగా దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
కమిటీ వారికి, స్త్రీ సమాజం వారికి, యవనస్తులకు, సంఘం అంతటికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సందర్భంలో Evangelical Baptist సంఘము 60 సంవత్సరాలు జరుపుకున్నటకు అనేకమైనటువంటి కష్టములు ఓర్చుకొని దినదినాభివృద్ధిని పొందుచు
He is our example. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. వాక్యాన్ని మీతో కలిసి పంచుకోక ముందు ఒకటి రెండు ప్రాముఖ్యమైన విషయాలు పేతురు భక్తుని గురించి మనం తెలుసుకోవడం చాలా అవసరం.
15, 16, 17 తేదీలలో వజ్రోత్సవ వేడుకలు జరుపుకున్నటకు మహాదేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభ సమయాలను బట్టి మొదటగా దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను.
మనకు తెలియని విషయాలు ఏమీ కాదు, కానీ వీటిని మన వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకోవాల్సి వస్తే మాత్రం కలిగేటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటో కూడా నేను మీ దృష్టికి చేస్తూ వస్తాను.
అలాగుననే విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, సహకరిస్తున్నటువంటి సంఘం అంతటికి, అభిషక్తులు, దైవజనులు, సంఘ కాపరి రెవరెండ్ బి రవిప్రసాద్ అయ్య గారికి
పేతురు యేసుక్రీస్తు ప్రభుకు చాలా సన్నిహితుడైనటువంటి శిష్యుడు. Was very close associate to Christ among all the disciples.
ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. సంఘ సెక్రటరీ, ట్రెజరర్, కార్యవర్గ సభ్యులకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను.
శిష్యులందరిలో కూడా పేతురు చాలా దగ్గరవాడు. ఎందుచేతనంటే is a spokesperson of the people.
రాబో దినములలో మన సంఘము ఇంతకంటే రెట్టింపు ఆశీర్వాదములు పొందుకొని త్రినగర పట్టణాలలో ఒక మంచి సంఘముగా వెలుగొందుచు భవిష్యత్ తరాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన media మిత్రులకు, సంఘమంతటికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
అందరి పక్షంగా కొంచెం చొరవ తీసుకొని మాట్లాడగలిగేటువంటి స్వతంత్రం కలిగినటువంటి వాడు పేతురు. మనకు తెలిసినంత వరకు పేతురు భక్తుని యొక్క వ్యక్తిత్వం, look at the character of Peter. At times he speaks very boldly. కొన్ని కొన్నిసార్లు చాలా ధైర్యంగా, అత్యున్నతమైన స్థాయికి ఎదిగి మాట్లాడతాడు.
ఈ సంఘం యొక్క ప్రత్యేకత, ఒకప్పుడు చిన్న సంఘంగా ఏర్పడి చింత చెట్టు నీడలో ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి ఈ దినము ఒక మంచి సుందర మందిరాన్ని నిర్మించుకొనుటకు సహకరించిన సంఘమంతటికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను.
At the same time when situation warrants him, పరిస్థితులు అతన్ని ప్రోద్బలం చేస్తే ఒక్కసారిగా దిగజారిపోతాడు. He come down zero మనకు బాగా తెలిసినటువంటి వాక్య భాగమే. ఎవరైనా నిన్ను కాదనగలిగారు
ప్రియులారా, మన సంఘము ఈ త్రినగర పట్టణాల్లో అనేకమైనటువంటి సువార్త సేవలో పాల్గొని SP Simon, reverend JD Edward అయ్యగార్ల ద్వారా సువార్త పరిచర్య జరిగించబడి నేటికి 60 సంవత్సరాలు నింపుకొని ఈ యొక్క వజ్రోత్సవ వేడుకలు జరుపుకొనుటకు సంఘమంతటికి కృతజ్ఞతలు, శుభాశిస్సులు తెలియపరుస్తూ సహకరించిన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
నేను మాత్రం చస్తే ఆ మాటను అవసరమైతే నీ కొరకు అంతదాకా అవసరం. ప్రభు కొరకు మనం సావనవసరం లేదు. ఈ 16th యానివర్సరీ కొరకు మనం ఒప్పుకున్న కానుక ఇస్తే చాలు. దాన్ని పక్కన పెట్టకుండా దాన్ని ఇస్తే చాలు. నీ కొరకు చావనన్నా చస్తాను నువ్వు అన్నటువంటి ధైర్యం. ఎంత ధైర్యం కావాలి ఆ మాట అనాలంటే. కానీ కొద్ది గంటల్లోనే, కొద్ది గంటల్లోనే నేను.
Thank you very much.